నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం బక్రీద్ పండుగను ప్రశాంతంగా జరుపుకుందాం. ఆదోని పట్టణం నందు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో three town C I Rajasekhar media సమక్షంలో మాట్లాడుతూ, గౌరవ కర్నూలు జిల్లా ఎస్పీ, ఆదోని పట్టణం డీఎస్పీ వారి ఆదేశాల మేరకు రేపు ఏడవ తేదీన జరగబోయే బక్రీద్ పండుగను ప్రశాంతంగా జరుపుకుందామని హిందూ ముస్లింలు కుల పెద్దలతో చర్చించడం అయింది. పండుగలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సహకరించాలని మీడియా సమావేశంలో మాట్లాడారు.
అలాంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడం, అది ఎవరైనా సరే. మేము ఇప్పుడు ఈరోజు మా గౌరవ జిల్లా ఎస్పీ సారు, మా ఆదోని ఎస్డిపిఓ మేడం గారు వారి సూచనల మేరకు మేము ఈ టౌన్లో ఉండేటువంటి ముగ్గురు ఇన్స్పెక్టర్లము, one town, two town, three town ముగ్గురు సిఐలము ఇప్పుడే వచ్చేటువంటి బక్రీద్ ఏడో తారీఖు జరిగేటువంటి బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం పెద్దలు, హిందూ పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్ ఇప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కొన్ని విషయాలు ఆల్రెడీగా ప్రతి సంవత్సరం మాట్లాడుకునే విషయాలను చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇందులో మనకు ఆదోనిలో ఈ మతపరమైనటువంటి కావచ్చు, పట్టణంలో ఉండేటువంటి మంచి వాతావరణం నెలకొల్పాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. బోత్ సైడ్ నుంచి కూడా బోత్ సైడ్ నుంచి కూడా పెద్దలు సహకరిస్తామన్నారు. వాళ్ళు కూడా ప్రెస్టేజ్ గా ఫీల్ అయ్యి, లేదు సార్ ఎక్కడా కూడా మనకు ఆదోనిలో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు, దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తామని కూడా వాళ్ళు మాట ఇచ్చారు. ఇందులో చర్చించుకున్న విషయాలు ముఖ్యంగా ఏంటంటే, ఆల్రెడీగా అందరికీ తెలిసిందే, ఆ ఆవు అనేది హిందువుల యొక్క సెంటిమెంటల్ యానిమల్. దీనికి సంబంధించి ఈ పండగ పూట ఆవు గోవధ అనేది ఆ పూర్తిగా నిషేధము.
అవును, నంద్యాలలో ఉన్నారు మేడం.
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము కోఆపరేట్ చేస్తాము, ట్రాన్స్పోర్ట్ చేయము, దానికి సంబంధించి మేము ఎక్కడా కూడా ఘటించేము, అట్లాంటి చేసే వాళ్ళు కూడా చెప్తామని చెప్పి మాట ఇచ్చారు.
అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు టూ థౌసండ్ ట్వంటీ వన్లో కంప్లైంట్ ఇచ్చినారు. అక్కడ నుంచి కంప్లైంట్ చేసి
మేము కూడా దీని సందర్భంగా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఈ అమ్మాయి
మిగతా విషయాలు అట్లనే హిందువుల్లో ఉండేటువంటి మిగతా సంఘాలు కావచ్చు, వాళ్ళని కూడా కోరడం జరిగింది.
జాబ్ కోసం తిరుగుతున్నారు. టూ థౌసండ్ ట్వంటీ వన్
ఏదైనా సరే చట్టాన్ని మీరు చేతిలోకి తీసుకోకూడదు, ఆ మీ దృష్టికి ఏదన్నా చట్ట విరుద్ధమైనటువంటి ఏదన్నా జరుగుతున్నాయని తెలిస్తే పోలీసులు నోటీస్ తీసుకురావాలి తప్ప చట్టపరంగా మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు అని చెప్పినాం.
అతను ఎక్కడి నుంచి వెళ్ళిపోయినా అక్కడ కంప్లైంట్ ఇవ్వండి. టీచర్
వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తామన్నారు. అట్లే ముస్లిం పెద్దలు కూడా ఆ ఖచ్చితంగా మేము గోవులను మాత్రం, ఆవులను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవి జరగకోకుండా చేస్తాం సార్ అన్నారు.
నంద్యాలలో కంప్లైంట్ వాళ్ళ
మిగతా విషయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా గౌరవ ఎస్పీ సారు మనకు ఆదోనికి బందోబస్తు ఏర్పాట్లు కూడా మాకు బందోబస్తు టీం కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి మసీద్ దగ్గర కూడా మేము ఒక స్టాటిక్ ఫోర్స్ తో ముస్లిం ప్రజలు సాఫీగా ప్రేయర్ చేసుకొని పోయేదానికి వాళ్ళకి అనుకూలంగా వాడికి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అక్కడక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్ లో పికెట్లు పికెట్లు అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఇవే కాకుండా ఆదోనికి వచ్చేటువంటి ఆ దారులన్నింటిలోనూ కూడా కొన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ రౌండ్ the clock ఉంటారు. మేము మీడియా ద్వారా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. యాదోని అనేది ఆ, మాకు ఎంత బాధ్యత ఉందో అధికారులుగా, ఇక్కడుండే ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా కమ్యూనిటీ రిలీజియస్ తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఈ ఆదోన్లో మంచి వాతావరణం ఆ, ఉండాలని కోరుకోవాలి. ఆ వాతావరణం కల్పించేటట్టుగా మీ చర్యలుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ, అంతేకాకుండా ఎవరైనా సరే, ముఖ్యంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ఏదైనా వీడియోలు తీస్తూ ఉంటారు, దాన్ని సోషల్ మీడియా వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే ఆ, ఒక ఇది ఒక హెచ్చరిక కూడా అనుకోండి. ఏదన్నా సరే మీరు కమ్యూనిటీని ఏదన్నా హార్మోని డిస్టర్బ్ చేసేటట్టుగా, అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, దాన్ని ఏదైనా సరే వైరల్ చేసేదానికి ప్రయత్నం చేస్తే మాత్రం పక్కా కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆ, చట్ట ప్రకారమే ఆ, వేరే సీరియస్ యాక్షన్ ఉంటుంది. మిగతా వరకు వేరే వేరే ఉంటుంది. కమ్యూనిటీని ఏదైనా ఒక వై వీడియోని ఏదైనా వైరల్ అయ్యి దాంట్లో ఎమోషన్స్ ని కొంచెం ఆ, వాళ్ళకి ఎమోషన్స్ ని ఎక్కువ ఎక్కువ ఇది చేయడానికి ఆస్కారం ఉన్న వీడియోలు ఏదన్నా కానీ అది వైరల్ చేసినా, డిస్ప్లే చేసినా, ఎవరన్నా వీడియో తీసి అనవసరంగా సెండ్ చేసిన, గ్రూప్ లో ఏదన్నా ఇంటర్నల్ చేసినా కూడా డెఫినెట్ గా అది మేము సీరియస్ తీసుకుంటాం. నాన్ బెయిలబుల్ సెక్షన్ కూడా పెడతాం. ఆ ఆ పరిస్థితి రాదు.